నమస్తే, welcome to N S T V news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
మంచిర్యాల జిల్లా లక్షేట్టిపేట మున్సిపాలిటీ పరిధిలో కీర్తిశేషులు శ్రీ కొక్కిరాల రఘుపతిరావు గారి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మంచిర్యాల శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, మంచిర్యాల జిల్లా డీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి శ్రీ కొక్కిరాల సురేఖ గార్ల పుణ్య దంపతుల ఆధ్వర్యంలో బాలికల ఉన్నత పాఠశాల ఆవరణలో బతుకమ్మ పండుగ కానుకగా ఆడపడుచులకు చీరలు పంపిణీ చేసిన ప్రేమ్ సాగర్ రావు సోదరీమణులు రుక్మిణి సత్యశ్రీ గారు.
అమ్మ, మీరు పక్కకు ఉండండి రా. కార్ తీసుకొని లోపలికి వెళ్తే మీరు అటు పక్కకు ఉండండి. బాబు, అటు లైన్ ఖాళీ అయింది, అటు పోండి. ఆ లైన్ నడవండి. ఓ బాబు, మీరు కాలు అటు కాలు అయిపోయింది. ఏం కాదు, లైన్ రండి. అన్ని అన్ని ఇస్తారు. చిన్న అయిపోయినట్టు చిన్న పెద్ద అన్ని అన్ని ఇస్తారు. లైన్
సేటు రవీంద్ర సేటు, కొంచెం వెనక జరుగు, వాళ్ళకి జరుపు. నువ్వే మీద పడితే ఎట్లనే? నువ్వే అధ్యక్షుడు ఉండి నువ్వే మీద పడితే ఎట్లా? కొంచెం జరుగు.
ఈ సంవత్సరం మన గౌరవనీయులు పెద్దలు మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు, అదేవిధంగా డిసిసి అధ్యక్షురాలు సురేఖమ్మ గారి ఆధ్వర్యంలో జరగాల్సినటువంటి బతుకమ్మ చీరల పంపిణీ కార్యక్రమం మన లక్ష్మీపేట పట్టణంలో మున్సిపాలిటీ పరిధిలో ఈరోజు ఘనంగా వైభవపేతంగా ఇది ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏంటంటే మనకు గత ఆరు సంవత్సరాల క్రితం గౌరవనీయులు పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు ఇచ్చినటువంటి మాట, ఆనాడు వారి తండ్రి గారైనటువంటి శ్రీ కొక్కిరాల రఘుపతిరావు గారి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సేవా కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం మన నియోజకవర్గంలోని ఆడపడుచులందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, వారి ముఖంలో ఆనందం కూడా ఉండాలి. ఇలా నిరుపేదలైనటువంటి వాళ్ళు కొంతమంది ఇబ్బంది పడుతున్నారు, వారికి నా వంతు తోడుగా నేను ఒక అన్నగా లేకుంటే పెద్దమ్మలకు ఒక కొడుకుగా నేను చిరుకానుక ఇస్తానని చెప్పి ఆ రోజు చెప్పి ఒక చీరల పంపిణీ అనేది ఆ రోజు చెప్పడం జరిగింది. ఇది మొదలుకొని ఆనాడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని గుర్తించి రాష్ట్రంలో కూడా బతుకమ్మ పంపిణీ కార్యక్రమం చేపట్టింది. బతుకమ్మ చీరలని ఒక రేషన్ డీలర్ ఆధ్వర్యంలో తీసుకొచ్చి ప్రతి గ్రామ గ్రామాన పంచే కార్యక్రమం చేపట్టింది. అంటే మన నాయకుడికి ఉన్నటువంటి విజన్ రానున్నటువంటి సంవత్సరాలకు కూడా గత మినిమం ఒక యాభై సంవత్సరాల ముందు చూపుతో చూస్తూ ఏదైతే అభివృద్ధి పథకాలు తీసుకురావాలి, ఏదైతే అభివృద్ధి చేపట్టాలి, పేద ప్రజలు ఎలాగైతే బాగుంటారు, వారికి కావలసినటువంటి అవసరాలు ఏంటి, వాళ్ళు ఎలాగైతే బాగుంటారు అనేది ముందు చూపుతో చూస్తూ ఇలా మంచిర్యాలను ఒక అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోయే ప్రక్రియ మొదలు కావడం జరిగింది. ఈ విద్య వైద్యం విషయంలో కూడా మొన్న గత మూడు నెలల కింద తీసుకున్నటువంటి నిర్ణయం ఇలా రాష్ట్రంలో కూడా ఒక పెను తుఫానుగా మారిపోయి రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా మంచిర్యాల పేరు తీసుకొని మంచిర్యాలలో చేస్తున్నటువంటి కార్యక్రమాలు చాలా బాగున్నాయి. అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు తన విజన్ కూడా చాలా బాగుంది, చేసే అభివృద్ధి కూడా చాలా బాగుందని ఇలా రాష్ట్రంలో ఎటు చూసినా కూడా మన పిఎస్ఆర్ గారి పేరు మారుమోగిపోయేటట్టు కనబడుతుంది. ఎందుకంటే ఇలా ఆ బలమైన నాయకుడు ఉండడం చేత మంచిర్యాల ప్రజలు కూడా స్వాగతిస్తున్నారు. ఇలాంటి నాయకుడు కావాలి, ఇలాంటి రాజకీయ నాయకుడు మనకు చింత మన చింత ఉంటే మన అభివృద్ధి పథంలో కానీ మనం అన్ని రంగాల్లో ముందుకు పోతాం. ఇప్పుడు ఈ దసరా కానుకగా ముందు మనకు ఇందిరమ్మ ఇండ్లు కూడా పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పి పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు కూడా పలు సందర్భాల్లో చెప్పడం జరిగింది. అది శుభవార్తే. ఎందుకంటే ఈ మన నాయకుడు చేసేటువంటి పనులు ఇలా పేద ప్రజలకి ఎక్కడ పోయినా కూడా ప్రతి గ్రామ గ్రామాన ఎక్కడ చూసినా కూడా ఏ పల్లెలో చూసినా కూడా సురేఖమ్మ ప్రేమ్ సాగర్ రావు గారి గురించి చర్చించుకునేటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే వారు చేస్తున్న సేవలు చాలా బాగున్నాయనేది మా నాయకులు కానీ మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము చేస్తున్న వారి అడుగుజాడలో నడుస్తున్నందుకు మేము గర్విస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి మంచి పుణ్య దంపతులు మన మంచిర్యాలలో ఉన్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాం.
వచ్చి తీసుకో విత్త ఇట్లా ఓలు కొట్టిల్లంటే.
అదే బరబరే. ఇదేంటి కలరా? కలర్ లేవమ్మా.